ఏందయ్యా ఇది? ఈ రోజు రేపు చచ్చిపోయి ముసలాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. కుర్రాళ్ళందరూ ఎక్కడయ్యా?
అయ్యా, రాత్రి స్టేషన్లో పడుకునే చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులోనే పోయింది. ఏదో మనం చెప్తున్నామని భయపడి పడుకుంటున్నారు.
రేయ్, వచ్చి పడుకోమంటే పడుకోవాలయ్యా, ఎక్కడ వాళ్ళు?
అయ్యా, ఎప్పుడు ముందుగానే వచ్చి పడుకునేవారు. ఊర్లో వరదయ్యకు పెళ్లి, వయసు కుర్రాళ్ళందరూ సారాయి తాగి జాలీగా ఉన్నారు. మీకు కావాలంటే చెప్పండి అయ్యా, తెప్పిస్తాను.
ఛే, ఈ మాట చెప్పడానికి నీకు సిగ్గా లేదు? పోలీసు డ్రెస్ వేసుకుని మీరు భయపడి చేస్తున్నారేమిటి వాళ్ళని చూసి?
అయ్యా, ఈ స్టేషన్కు మీరే ట్రాన్స్ఫర్ మీద వచ్చారు, అది పనిష్మెంట్లో. ఆ ఊళ్ళోకి పోలీసులు పోవడం కుదరదు, వట్టి మోసగాళ్ళు.
ఏయ్, మోసగాళ్లకే మోసగాడినయ్యా నేను. బండి దేవయ్యా.
ఏంటి పోలీసు?
రేయ్, వరద ఇల్లు ఇదేనా? ఎక్కడ రాడు?
అయ్యా, వరదయ్యకి మొదటి రాత్రి అయ్యా, దయచేసి వదిలేయండి అయ్యా.
రేయ్, మీకు అసలు రాత్రే లేదు, అందులో మొదటి రాత్రి ఒకటా? రేయ్ పండ్రా, తోలు తీస్తాను. రాయా.
ఎవరండి?
ఏంట్రా నువ్వు, నిన్ను పోలీస్ స్టేషన్కి వచ్చి పడుకోరా అంటే పెళ్ళాం పక్కన పడుకొని జల్సా చేస్తున్నావా?
ఏయ్, కేశవరాయుడికి తెలిసిందో నీ పని అంతే.
ఎవడాడు? కేశవరాయుడా? వాడేమన్నా పెద్ద పుడింగారా?
ఏమన్నావురా?
రేయ్ నా మీద చేస్తావరా?
ఈరోజు అయిపోతావురా. ఏయ్ రేయ్
రాస్కెల్, కాల్చి పారదొబ్బుతాను. పదరా, వీడి జీపెక్కించావు పోరా.
రేయ్ వదలరా, వదులు, ఏయ్ వదలరా, వదులు, ఏయ్ వదులు, ఏయ్ రేయ్ వదలరా, చేతులు పెట్టరా, వదులు.
పదా జీపెక్కు. వదరా, ఎక్కు, ఎక్కరా.
వద్దు వద్దు.
ఏంటి?
ఏయ్!
అయ్యయ్యో, వరదయ్య పెళ్ళం బావిలో పడిపోయింది. అయ్యయ్యో, వరదయ్య పెళ్ళం బావిలో పడిపోయింది. అందరు రండి, వరదయ్య పెళ్ళం బావిలో పడిపోయింది అయ్యా.
ఏయ్ జీప్ త్వరగా.
మా అనుమతి లేకుండా పోలీసులు ఊళ్ళోకొస్తే ఏం జరుగుతుందో తెలిసి కూడా కొవ్వెక్కి ఊళ్ళో అడుగు పెట్టడమే కాకుండా మా ఊరమ్మాయి మీదే చెయ్యేస్తావా? నీ మగతనాన్ని చూపించడానికి నీ పెళ్ళాం సరిపోలేదా? ఎదుటోడి పెళ్ళాం కావాల్సొచ్చిందా?
కేశవరాయుడు వద్దురా, నా వెనక పోలీస్ ఫోర్స్ మొత్తం ఉందిరా.
రేయ్, నువ్వు అంత సులభంగా చావకూడదు. నీ చావు చూసాక ఇక ఏ పోలీసోడికి ఈ ఊళ్ళో అడుగుపెట్టే ధైర్యం రాకూడదు. వీరయ్య!
వెంకట్రాయుడు మర్మాంగాన్ని కట్ చేసి పొట్లం కట్టి పోలీస్ స్టేషన్ ముందు పడేశారయ్యా.
ఆ తర్వాత ఆ కేసులో కేశవరాయుడు మనుషులు జడ్జి ముందు సరెండర్ అయినా తగిన సాక్ష్యాలు లేకపోవడంతో కేసు నిలవలేదయ్యా. కేశవరాయుడికి రాజకీయ పలుకుబడి కాస్త ఎక్కువే. పోలీసులకి కేశవ మీద కోపం ఎక్కువయింది. పోలీసులే కేశవని ఏం చేయలేకపోతే తమిళనాడు నుంచి లేపడానికి ఒకడొచ్చాడు.
ఎవరతను?
వాడి ఫోటో ఇవ్వండి. వీడేనయ్యా వాడు, తమిళనాడులో పెద్ద రౌడీ, పేరు రుద్ర.
ఇప్పుడు వీడెక్కడా? వెతుకుతున్నారు.
అవునయ్యా.
నర్స్, తొందరగా ఐసీయూకి తీసుకురండి.
సార్ తలెత్తమ్మా.
Hello, Venkatagiri police station.
Sir, పాత చర్చి పక్కన ఒకడు సీరియస్గా ఉన్నాడు సార్.
మీరెవరు? హలో. ఛే, ప్రతిసారి వీళ్ళకి ఇదే పని అయిపోయింది.
కిట్టయ్య రారా, పైకి రా.
కిట్టయ్యా రా,
చెప్పేది విను, పైకి రా.
త్వరగా రారా కిట్టయ్యా, రారా.
కూడబలుక్కుని చదివే స్కూలు పిల్లల్లాగా నా జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటున్నాను. అందులో నా జీవిత సారమంతా తప్పులుగానే కనిపిస్తున్నాయి. నేను నిద్రలో ఉన్నా, మెలకువలో ఉన్నా నా లక్ష్యం ఒక్కటే, ఆ కేశవరాయుణ్ణి చంపడం. ఇది దానంతటది రాలేదు, మా తాతయ్య నానమ్మ చెప్పడం వల్ల వచ్చింది. ఆ కేశవరాయుణ్ణి చంపాలన్న కసి నా నర నరాన జీర్ణించుకుపోయింది. ఢమరుక శబ్దాన్ని విన్నానంటే ఆ కసి నాలో రెట్టింపవుతుంది.
ఒరే కిట్టయ్య, మీ నాన్నను చంపినోడితో మీ అమ్మెల్లి సంసారం చేస్తుందిరా. ఆ ఒగలాడి నాశనం అయిపోవాలా. మీ నాన్నని చంపిన కేశవరాయుణ్ణి నువ్వే చంపాలా? చంపుతావా?
రేయ్, మీ నాన్నను చంపిన కేసు నుంచి విడుదలై కేశవరాయుడు మీ అమ్మ వస్తున్నారు. వాళ్ళు నిన్ను రమ్మని పిలిచినా నువ్వు వెళ్ళకూడదు. వెళ్ళావంటే మీ నాన్నను చంపినట్టు నిన్ను చంపేస్తారు.
రే కిటయ్య, ఎక్కడికి పోతున్నావురా? ఒక పనుంది, ముగించొస్తాను. ఓరి దేవుడో!
కిట్టయ్య ఎక్కడ?
ఎవరు? వీరయ్య కొడుకా? అదుగో అక్కడున్నాడు చూడు.
కిట్టయ్య నా కొడుకురా. ఏ కిట్టయ్య,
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 కిట్టయ్య.
కిటయ్య, కిటయ్య
లోపల ఉన్నాడు, ఎలాండి ఎలాండి.
కిట్టయ్యా, కిట్టయ్యా,
కిటయ్య,
కిట్టయ్యా,
కిట్టయ్యా.
మీరే వనవాసం ఎల్లొచ్చారు. మీకు ఆరతిద్దామనుకుంటే ఈ పిల్లాడు చేసిన పనికి నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు.
సరే, ముందు వాడిని బయటికి పిలవండి.
ఒరే కిట్టయ్యా, ఇక్కడికి ఎవరొచ్చారో వచ్చి చూడు.
ఎవరొచ్చినా నాకు అనవసరం, నేను బయటికి రాను.
ఒరే కిట్టయ్య, వచ్చింది నిన్ను కన్న మీ అమ్మా నాన్నారా?
ఆయన మా నాన్నే కాదు.
అలా అనకూడదురా, తప్పు. లెంపలేసుకో. అయ్యా, తప్పుగా అనుకోకండి. వాడికి ఈ ఊళ్ళో వాళ్ళంతా లేనిపోనివి చెప్పి వాడి మనసు మార్చేశారయ్యా. పోను పోను అన్నీ సర్దుకుంటాయి.
మీరు వస్తారనే ఆడు గుడ్లన్నీ సర్ది రెడీగా ఉంచాను, అటు చూడండి.
రే కిటయ్య, నువ్వు చిన్నపిల్లాడివి, చెప్తే అర్థం కాదు, ముందు బయటికి రా.
నాకంతా తెలుసు, నీతో పాటు వస్తే నేను చచ్చిపోతాను.
రై
కిట్టయ్య, ఎందుకు బాబు అలా మాట్లాడుతున్నావు? అమ్మని చెప్తున్నాను రాయ్యా.
నువ్వు మా అమ్మవే కాదు, నిన్ను చూస్తేనే అసహ్యం. నువ్వు నాకు నచ్చలేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రై, ఏం మాట్లాడుతున్నావురా? శారదా, శారదా, శారదా.
ఓ రెండు రోజులు ఆగయ్యా, వాడికి ఎలాగోలా నచ్చచెప్పి నీ దగ్గరికి పంపిస్తాను.